Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. వేసవి సెలవుల దృష్ట్యా తిరుమలకు వెళ్ళాలని కుటుంబ సమేతంగా ప్లాన్ చేసుకున్నారా? ఎవరో ఒక ఎమ్మెల్యేని కానీ, ఎంపీని కానీ, ఎమ్మెల్సీని కానీ పట్టుకొని రికమెండేషన్ లెటర్ కూడా సెట్ చేసేసుకొని ట్రైన్ టికెట్లు కూడా బుక్ చేసేసుకున్నారా? అయితే మీకు షాక్ ఇచ్చింది తిరుమల తిరుపతి దేవస్థానం. వేసవి సెలవుల కారణంగా తిరుమలలో VIP బ్రేక్ దర్శనాల సమయాలను కూడా మార్చారు. మే 1 నుంచి VIP బ్రేక్ దర్శన సిఫారసు లేఖల్లో అమల్లోకి తీసుకోబోమని TTD అయితే అధికారిక ప్రకటన విడుదల చేసింది. మే 1 నుంచి ఉదయం 6 గంటల నుంచి VIP బ్రేక్ దర్శనాలు కూడా ప్రారంభమవుతాయని క్లారిటీ కూడా ఇచ్చింది. అయితే ఇక్కడ VIP బ్రేక్ దర్శనాలు కేవలం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రోటోకాల్ ఉన్న వ్యక్తులకు మాత్రమే అనుమతిస్తామని, మిగతా వారికి ఎవరైతే రికమెండేషన్స్ లెటర్ తెచ్చుకుంటారో వారికి అనుమతించేది లేదని స్పష్టత అయితే ఇచ్చింది. అయితే గతంలో ఈ VIP బ్రేక్ దర్శన సమయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉండేది. దీని ద్వారా నైట్ మొత్తం కంపార్ట్మెంట్లో వెయిట్ చేసిన భక్తులందరూ చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవారు. తెల్లవారి స్వామి దర్శనం అవ్వాలంటే మధ్యాహ్నం 1 గంట సమయం దాటాల్సిందే అనే మెంటల్గా ఫిక్స్ అయిన పరిస్థితులు మనం గత కొంతకాలంగా చూసాం. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ TTDకి సంబంధించి కొత్త బోర్డు ఫామ్ అయిన తర్వాత బ్రేక్ దర్శన వేళల్ని పూర్తిగా మార్చేసింది. ఉదయం 6 గంటల నుంచి బ్రేక్ దర్శన సమయాలను పెట్టడానికి ప్లాన్ చేసింది. సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత కల్పించేందుకు TTD ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా సిఫారసు లేఖలు బ్రేక్ దర్శనాలు రద్దు చేశారు. ప్రజాప్రతినిధులు, TTD బోర్డు సభ్యుల సిఫారసు లేఖలు చెల్లవని స్పష్టం చేసింది. మే 1వ తేదీ నుంచి జూలై 15వ తేదీ వరకు ఇవి అమల్లో ఉంటుందని వివరించింది. అయితే వేసవి సెలవులు మొదలైన నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. నిన్న స్వామివారిని 82,811 మంది భక్తులు దర్శించుకోగా 34,913 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు 31 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నారు. స్వామివారి దర్శనానికి 18 గంటల పైగా సమయం పడుతుందని అధికారులు తెలిపారు. భక్తులు సమర్పించిన కానుకల వల్ల హుండీకి 3.24 కోట్ల ఆదాయం వచ్చిందని అధికారులు తెలిపారు. సో ఇప్పటి వరకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి సిఫారసు లేఖలు వేసవి సెలవుల దృష్ట్యా రద్దు చేయడం ఇదే తొలిసారి. గతంలో కూడా రద్దు చేసినప్పటికీ అది ఏ 10 రోజులు ఏ 15 రోజులు మాత్రమే ఉంది. ఇది ఏకంగా 45 రోజుల పాటు ఎలాంటి సిఫారసు లేఖలు అనుమతించేది లేదని, దీంతోపాటుగా సిఫారసు లేఖలపైన శుభదం కూడా ఇచ్చేది లేదని అధికారులు అయితే స్పష్టం చేయడం జరిగింది. సో మీరు ఎవరి దగ్గర అయితే లెటర్ తీసుకున్నారో ఆ లెటర్లు ఇంకా చెల్లవు. ఇక తిరుపతికి వెళ్ళడానికి ఏకైక మార్గం కాలినడక మార్గం ద్వారా వెళ్ళి అక్కడ టోకెన్ వేయించుకోవడం, లేదంటే బస్టాండ్ బయట, రైల్వే స్టేషన్ బయట ఉన్న కౌంటర్ల వద్దకు వెళ్ళి క్యూ లైన్లో నిలబడి దర్శన టికెట్లు తీసుకోవడం.